పాస్టర్ గారులందరికీ వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Abhiram. I studying sixth class. నేను చెప్పబోయే వాక్యము దేవుని సంయుక్త నామాలు. యెహోవా ఈరే అనగా యెహోవా చూచుకొనును. యెహోవా రాఫా అనగా నిన్ను స్వస్థపరచును. యెహోవా నిస్సి అనగా ధ్వజము. యెహోవా షాలోమ్ అనగా సమాధానకర్త అని పేరు పెట్టెను. యెహోవా రోయ్ అనగా యెహోవా నా కాపరి. యెహోవా సిద్కేను అనగా సమాధానకర్త అని పేరు పెట్టెను.
Praise Lord, praise Lord.
యెహోవా షమ్మా అనగా యెహోవా యుండు స్థలము. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించిన మీ అందరికీ నా వందనాలు.
అందరూ చప్పట్లు. Praise Lord.
Pastor గారు నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు.
Second.
My name is Mokshith. I study seventh class. నేను చెప్పబోయే వాక్యం ఒక మంచి మాట. ఇంకా ఆయన బాలుడుగా లేడు, గర్జించే సింహం వలె త్వరలో రాబోతున్నాడు. ఇదిగో ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ప్రతి నేత్రము ఆయనను చూచెను. విశ్వాసులమైన మనము మెలకువ కలిగి సిద్ధపడి ఎత్తబడదాం. ఇచ్చిన వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ.
పాస్టర్ గారులందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Krikshith. I'm study fifth class. నేను చెప్పబోయే వాక్యము క్రీస్తు లక్షణాలు. మొదటిది పరిశుద్ధత, రెండవది కీడు చేయకుండా మేలు చేయడం, మూడవది సాత్వికము దీనత్వం, నాలుగవది విధేయత, ఐదవది కనికరము, ఆరవది ప్రేమ కలిగి ఉన్నాడు. ఇచ్చిన వాక్యం దేవుడించిన మీ అందరికీ నా వందనాలు.
ఈయనకి ఈయన కోసం ప్రార్థన చేయండి. దేవుడు దీవించును గాక. ఆమేన్.
పాస్టర్ గారులందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Nandan. I'm studying second class. నేను చెప్పబోయే వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయము 10వ వచనము. అయితే ఆ దూత, భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేస్తున్నాను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ.
పోతుల రాంబాబు గారు వస్తారు. రండి సార్, మరలా రండి, రండి.
పాస్టర్ గారు అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Dikshita. I'm studying seventh class. నేను చెప్పబోయే వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయం 11వ వచనం. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికి మీ కానువారు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును కాక. మీ అందరికీ నా వందనాలు.
చేతుల మీదుగా మరి ఈ యొక్క బహుమతులు ఇస్తున్నారు.
Praise Lord.
ఇలాంటి గ్రామ పెద్దలు మన మధ్యలో ఉండడం ఆశీర్వాదకరం.
Praneeth, Praneeth Harshit.
అందరికీ వందనాలు. కూడా వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Pran Kumar. Class. నేను చెప్పబోయే వాక్యం యోహాను సువార్త 14వ అధ్యాయము 6వ వచనం. యేసు, నేనే మార్గమును, సత్యమును, జీవమును, నా ద్వారానే తప్ప ఎవరును తండ్రి యొద్దకు రారు.
కొడదామండి అందరూ.
Praise Lord.
సాము గారు ఇస్తారు.
నా వందనాలు.
సాము గారు
కూడి వచ్చి మీ అందరికీ నా వందనాలు. My name is Sachita. I'm studying third class. నేను చెప్పబోయే వాక్యము యోహాను సువార్త 1వ అధ్యాయం 1వ వచనం. ఆదియందు వాక్యముండెను, వాక్యము దేవుడై ఉండెను. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.
Praise the Lord.
అందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Ananya. I'm studying fourth class. నేను చెప్పబోయే వాక్యము లూకా సువార్త 2వ అధ్యాయం 20వ వచనం. అంతటా గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాము విన్న వాటిని కన్న వాటినన్నిటినీ గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా
అక్కల
మీ అందరికీ నా వందనాలు. My name is Nishita. I'm studying fourth class. నేను చెప్పబోయే వాక్యము కీర్తనలు 42:2 వచనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చెదను? ఆయన సన్నిధికి నేను ఎప్పుడు కనపడెదను? ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.
సువార్త 14 అధ్యాయము 38 వచనము. మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా నుండి ప్రార్థన చేయండి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ నా వందనాలు.
ఎం రాహుల్, తర్వాత కె హర్ష.
My name is Rahul. I'm studying fifth class. నేను చెప్పబోయే వాక్యము మత్తయి సువార్త 1వ అధ్యాయం 21వ వచనము. ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అనే పేరు పెట్టుదురు. ఈ చిన్న వాక్యం దేవుని దీవించును గాక.
My name is Harsha. I study sixth class. నేను చెప్పబోయే వాక్యము దేవుని వాక్యం చేసే కొన్ని పనులు. ఒకటి, తిరిగి ఆత్మీయ జీవితంలో జన్మించడంలో సహాయపడుతుంది. రెండు, పాపపు జీవితాన్ని పవిత్రపరుస్తుంది. మూడు, ఆత్మీయ జీవితంలో ఎదగడానికి సహాయపడుతుంది. నాలుగు, ఆత్మీయ జీవితంలో వెలుగునిస్తుంది. చిన్న వాక్యం దేవుడు దీవించును గాక. మీ అందరికీ
నెక్స్ట్ అభిరామ్ రెడ్డి గారు.
కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Dinesh. I studying sixth class. నేను చెప్పబోయే వాక్యము విశ్వాసులకు ఉండాల్సిన ఐదు లక్షణాలు. ఒకటి, ప్రభువుతో నిరంతరం సహవాసం. రెండు, విధేయత. మూడు, ప్రార్థనలో ఐక్యత. నాలుగు, దేవుని వాక్యాన్ని అంగీకరించడం. 5. వారు తమ సమస్యలను ప్రభువునకు విన్నవిస్తారు. ఈ చిన్న వాక్యం దేవుడి దీవించిన వాక్యం.
రండి.
నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Sushma. I studying seventh class. నేను చెప్పబోయే వాక్యము, పావురము వలె నిష్కపటముగా ఉండాలి, నెమలి వలె క్రీస్తు సౌందర్యము చూపించాలి, ఆవు వలె విన్న వాక్యమును నెమరి వేయాలి, తేనెటీగ వలె వాక్యమును హృదయంలో నింపుకోవాలి, కోడిపుంజు వలె వేకువనే మొరపెట్టాలి, గొర్రెల వలె దీనంగా ఉండాలి, చీమల వలె క్రమము కలిగి ఉండాలి, సింహము వలె ధైర్యంగా ఉండాలి, సింహము వలె ధైర్యంగా ఉండాలి, కుందేలు వలె దేవుణ్ణి ఆశ్రయించాలి, లేడి వలె చురుకుగా ఉండాలి, హంస వలె విచక్షణ కలిగి ఉండాలి, గుర్రము వలె సువార్త కొరకు పరిగెత్తాలి, ఉడుము వలె పట్టుదల కలిగి ఉండాలి, కుక్క వలె విశ్వాసం కలిగి ఉండాలి, గాడిద వలె కష్టపడి పనిచేయాలి, పక్షిరాజు వలె నూతన బలము పొంది పైకి ఎగరాలి, పిచ్చుక వలె దేవునిపై ఆధారపడాలి, గువ్వల వలె ప్రార్థనలో మూలుగుచుండాలి, ఒంటె వలె మోకరించి ప్రార్థనలో భారము కలిగి ఉండాలి. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును గాక.
అందరికి చప్పట్లు కొడతారు. చాలా సంతోషం. అభిరామ్.
మాస్టర్లందరికీ నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Abhiram.
Kapugudem Prasad గారు వస్తారు.
Seventh class. నేను చెప్పబోయే వాక్యము క్రిస్మస్ అనగా 9 అక్షరాల దాగి ఉన్న ప్రాముఖ్య విషయాలు తెలుసుకుందాం.
గిఫ్ట్ ఇవ్వటానికి.
సి అనగా మానవుని పిలవడానికి వచ్చినాడు. హెచ్ అనగా బాగు చేయుటకు వచ్చినాడు. ఆర్ అనగా విమోచించుటకు వచ్చినాడు. ఐ అనగా జీవము ఇవ్వడానికి వచ్చినాడు. ఎస్ అనగా నశించిన దాన్ని వెదకి రక్షించుటకు వచ్చినాడు. టి అనగా బోధించుటకు వచ్చినాడు. ఎం అనగా పరిచారం చేయుటకు వచ్చినాడు. ఏ అనగా పాపముల నుండి తీసివేయుటకు వచ్చినాడు. ఎస్ అనగా పాపులను రక్షించుటకు వచ్చినాడు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. మీ అందరికీ.
కార్తీక్.
నా వందనాలు. కూడి నా వందనాలు. నేను చెప్పే వాక్యం లోకజూతే శోక ఇంపార్టెంట్.
ఆర్కెస్ట్రా వారు, వారి హృదయపూర్వక వందనాలు. అందరూ చప్పట్లు కొడదాం ఒకసారి.
అందరికి నా వందనాలు. కూడొచ్చి మీ అందరికి నా వందనాలు. My name is Gautam. I study seventh class. నేను చెప్పబోయే వాక్యము, నమ్ముట నీ వలన అయితే నమ్ము వారికి ఇష్టం. నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక్క దేవుడు నీకు ఉండకూడదు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. మీ అందరికీ నా
జానరాజు గారి చేతులు.
ఇదిగో రక్షణ నీ యొద్దకు వచ్చుచున్నది. చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. మీ అందరికీ నా వందనాలు.
సాగర్ గారి చేతులు.
I studying second class. నేను చెప్పబోయే వాక్యము యేసు ద్వారానే నిత్యరాజ్యము. ఈ చిన్న వాక్యం దేవుని దీవించుగాక. మీ అందరికీ
అందరికీ నా వందనాలు. కూడి వచ్చి మీ అందరికీ నా వందనాలు. My name is Prince Rose. I studying second class. నేను చెప్పబోయే వాక్యము, Nothing is impossible for me. నాకు అసాధ్యమైనది ఏదీ లేదు. ఈ చిన్న వాక్యం దేవుని దీవించుగాక.
Praise the Lord.
ఇంగ్లీష్లో అలాగే తెలుగులో కూడా చక్కగా మరి చాలా చురుకుగా చెప్పింది.
ఆరాధ్య.
దేవుడు ఇంకా జ్ఞానం ఇవ్వాలని ప్రార్థనలో జ్ఞాపకం చేసుకున్నాను బిడ్డ కొరకు.
ఆరాధ్య.
వందనాలు. My name is Aradhya. I'm studying first class. నేను చెప్పబోయే వాక్యం క్రిస్మస్ అంటే అలంకరణ కాదు, ఆరాధన. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించును.
అందరూ చప్పట్లు కొడదాం.
నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికి నా వందనాలు. My name is Rajitha. I studying second class. నేను చెప్పబోయే వాక్యం మత్తయి సువార్త 5వ వచనం 22వ వచనం. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. నీ విశ్వాసం గొప్పది, నీ కోరినట్లే నీకు అవును గాక.
పాంచాడు గారు సిద్ధంగా ఉండాలి. రండి సార్.
అందరికీ వందనాలు. My name is Aditya. I'm studying UKG. నేను చెప్పబోయే వాక్యం యేసుక్రీస్తు అందరికీ ప్రభు. ఈ చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. అందరికీ ఫస్ట్ టైం నా వందనాలు. కూడి వచ్చిన మీ అందరికీ నా వందనాలు. My name is Durga Prasad. I studying fifth class. నేను చెప్పబోయే వాక్యం మత్తయి సువార్త 1వ అధ్యాయం 15వ వచనం. పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు వచ్చెను. చిన్న వాక్యం దేవుడు దీవించుగాక. మీ అందరికీ నా వందనాలు.